Hello everyone, Arunachalam temple visit చేసిన తర్వాత లంచ్ చేసి రూమ్ వెకేట్ చేసినాం. ఇంకా రూమ్ వెకేట్ చేసేసి తిరువన్నమలై బస్ స్టాప్కి వచ్చినాం. తిరువన్నమలై అంటే ఏంటో కాదు, అరుణాచలంలో తిరువన్నమలై అని కూడా పిలుస్తారు. అయితే ఇక్కడ నుంచి మాకు తిరుపతికి డైరెక్ట్ బస్ దొరకలేదు. ఇక్కడ నుంచి వేలూరు దాకా ఒక బస్సు, వేలూరు నుంచి తిరుపతికి ఒక బస్ దొరికింది. ఫైనల్గా తిరుపతి రీచ్ అవుతున్నాము. లోపల అయితే చాలా టెన్షన్ పడుతున్నామండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఇకనైనా కరుణిస్తాడా, మాకు దర్శన భాగ్యం కల్పిస్తాడా అని. ఎందుకంటే గుడి చుట్టూ తిరుగుతున్నాము, గుడి లోపలికి వెళ్ళలేకపోతున్నామే అని. అంటే అరుణాచలం కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ ఫస్ట్ వెంకన్న స్వామిని దర్శనం చేసుకొని అక్కడికి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే రివర్స్ అయింది. ఫస్ట్ శివయ్య దర్శనం కావాలని ఉంది, అది కూడా మంచిదే. కాకపోతే అరుణాచలం నుంచి రిటర్న్ ట్రైన్ బుక్ చేసుకున్నాము. రివర్స్ అయింది కాబట్టి మళ్ళీ బోర్డింగ్ మార్చినాం, చిత్తూరు నుంచి పెట్టుకున్నాము. అంటే మనకు రిటర్న్ ట్రైన్ ఉంది, ఆలోపే వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలి అంటే ఈరోజు ఖచ్చితంగా మేము నైట్ నిద్రపోకుండా లైన్లో నిల్చొని ఎస్ఎస్డి ఫ్రీ టోకెన్స్ ఎట్లయినా సంపాదించుకుందాం అనుకున్నాము. ఎందుకంటే మధ్యలో వన్ డే మాత్రమే ఉంది దర్శనం చేసుకోవడానికి. ఈలోపు కంపల్సరీ టోకెన్స్ అనేటివి ఎట్లయినా సాధించాలనుకున్నాము. తర్వాత వీడియో ఏం తీయలేదండి. విష్ణు నివాసంకి వెళ్ళి అక్కడనే రూమ్ తీసుకొని అక్కడనే క్యూ లైన్లో నిల్చున్నాము. నేను ముందే చెప్పినా కదా, త్రీ ప్లేసెస్లో ఎస్ఎస్డి ఫ్రీ టోకెన్స్ ఇస్తారు, అందులో విష్ణు నివాసంలో కూడా ఇస్తారు. అందుకోసమే లైన్లో నిల్చున్నాం అక్కడే. నైట్ టూ ఓ క్లాక్ ఏమో టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మాకు టోకెన్ వచ్చేసరికి త్రీ థర్టీ అట్లా అయింది. ఇంకా చూడండి, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. అసలు ఒక పెద్ద లాటరీ తగిలిన ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా దర్శనం కోసం, అందుకే అసలు ఎగిరినాము అందరం, అంత హ్యాపీగా ఫీల్ అయినాము. సగం దర్శనం అయిన ఫీలింగ్ వచ్చింది. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి హ్యాపీగా పడుకున్నాం ప్రశాంతంగా. నెక్స్ట్ డే ఇది మనకి ఇక్కడ ఒక ప్లస్ ఏంటంటే మనకి ఎప్పుడు దర్శనం అనేది టోకెన్ మీద రాసి ఉంటుంది. సో మనం దానికన్నా ఒక త్రీ అవర్స్ ముందు వెళ్తే సరిపోతుంది. అందుకోసమే మేము మార్నింగ్, మాకు ఈవినింగ్ ఫైవ్కి అట్లా దర్శనం ఉంది, అందుకోసమే లెవెన్ వరకు పడుకున్నాము. తర్వాత కొంచెం తినేసి అందరం ఫ్రెష్ అప్ అయి దర్శనం చేసుకోవడానికి కొండపైకి వెళ్తున్నాము. తర్వాత అందరం కిందికి వచ్చేసి బస్ ఎక్కినామండి కొండపైకి వెళ్ళడానికి. అయితే మీకు ఒక విషయం చెప్తాను, కొండపైకి వెళ్ళడానికి బస్సులో వెళ్ళొచ్చు, జీప్లో వెళ్ళొచ్చు, వెహికల్స్ వెళ్ళొచ్చు, చాలా రకాలుగా వెళ్ళొచ్చు. నార్మల్ బస్ అనుకోండి ఈచ్ మెంబర్కి నైంటీ రూపీస్ పడుతుంది. మేము ఏసీ బస్ ఎక్కినాం, ఈచ్ మెంబర్కి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఒక థర్టీ రూపీస్ డిఫరెన్స్, కానీ మీరు చాలా ఎంజాయ్ చేస్తారు వ్యూ పాయింట్ని. ఏసీ బస్సులో ఎక్కితే మాత్రం ఖచ్చితంగా ఇందులోనే ఎక్కండి, చాలా మంచిగా వ్యూ కనబడుతుంది, హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే కొండపైకి వెళ్ళడం అంటే భలే అనిపిస్తుంది కదా ఘాట్ రోడ్లలో. అది మంచిగా ఎంజాయ్ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏసీ బస్ ఎక్కండి.
మనము కొండపైకి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సెస్ ఉంటాయండి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి ఫ్రీ బస్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా అంటే దివ్య దర్శనం లైన్కి వెళ్ళాలన్నా, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ లైన్కి వెళ్ళాలన్నా, ఎస్ఎస్డి ఫ్రీ టోకెన్ లైన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. మేము ఎస్ఎస్డి ఫ్రీ టోకెన్ కాబట్టి మేము ఏటీజీహెచ్ సైకిల్ లైన్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చాలాసేపు వెయిట్ చేయాలి. అంటే ముందే వెళ్తాం కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేస్తారు, ఫైవ్ ఓ క్లాక్ టైం వాళ్ళు రావాలి అని అట్లా అనౌన్స్ చేస్తారు. అప్పుడు మనం వెళ్ళి లైన్లో నిల్చొని మనం టోకెన్ ఇస్తే వాళ్ళు వెరిఫై చేసి లోపలికి పంపిస్తారు. తర్వాత ఒక mobile hand bag checking, mobile checking ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకో వెళ్ళొచ్చు. ఇంకా ఎలాంటి వేరే పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళడానికి ఉండదు. లోపల చాలా చెకింగ్స్ జరుగుతాయండి. చెకింగ్స్ అన్నీ అయిపోయినాక డైరెక్ట్ ఫోర్టీన్త్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళినాము. ఫోర్టీన్త్ కంపార్ట్మెంట్లో దాదాపు త్రీ అవర్స్ పైననే వెయిట్ చేసినాము. నేను ఏమనుకున్నా ఫోర్టీన్త్ నుంచి థర్టీన్త్, ట్వెల్త్ అమ్మో దర్శనం అయ్యేసరికి చాలా టైం పడుతుంది కావచ్చు అనుకున్నా. కానీ లేదు, ఫోర్టీన్త్ కంపార్ట్మెంట్ నుంచి వెళ్ళినామంటే డైరెక్ట్ గుడి లోపలికే వెళ్ళడము, ఇంకా దర్శనమే. ఫైనల్గా గుడి లోపలికి వెళ్ళినాము. వెళ్తూనే ఉన్నాము వెళ్తూనే ఉన్నాము, ఎంతకీ స్వామివారి దర్శనం కాదు. తర్వాత స్వామివారు ఉన్న గుడి లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ టర్న్ అయినాక అప్పుడు కనిపించింది స్వామివారి రూపం. నా ముందు పది మంది ఉన్నా కూడా నిక్కి నిక్కి చూసిన స్వామివారిని దర్శించుకుందామా అని. తర్వాత నా వంతు వచ్చింది దర్శనం చేసుకోవడానికి. నిజం చెప్తున్నా, ఇంత కష్టపడ్డందుకో ఇంత బాధపడ్డందుకో పది సెకండ్స్ అయింది దర్శనం. పది సెకండ్స్ దర్శనం చేసుకున్న వెంకటేశ్వర స్వామిని. ఇది నేను సెకండ్ టైం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం. ఫస్ట్ టైం అట్లా అయింది, సెకండ్ టైం అట్లా అయింది. మనం ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కోరుకుంటాం, మనకు కావాల్సినవి అడుగుతాం. కాకపోతే తిరుమల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే నోటి నుంచి మాట రాదు, కళ్ళ నుంచి వాటర్ వస్తాయి మనకు తెలియకుండా ఆటోమేటిక్గా. ఇది ఫస్ట్ టైం నాకు అట్లా అయింది, సెకండ్ టైం కూడా అట్లా అయింది. అట్లనే చూస్తూనే ఉండాలనిపిస్తుంది వెంకటేశ్వర స్వామిని. అక్కడ విగ్రహం లాగా అనిపించదు, నిజంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నామా అనిపిస్తుంది. చాలా గొప్ప అనుభూతి. ఆ టెన్ సెకండ్స్లో వన్ సెకండ్ అక్కడ సేవ చేసుకునే అమ్మని చూసిన, అమ్మ అది ఎంత అదృష్టం అండి, ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి, రోజంతా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటుంది. నేను అప్పుడే ఫిక్స్ అయినా ఈ జన్మలో ఒక్కసారన్నా వెంకటేశ్వర స్వామి సేవకు వెళ్ళాలని. గుడి బయటికి వచ్చి లడ్డూలు తీసుకొని కొబ్బరికాయలు కొట్టేసరికి లెవెన్ థర్టీ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉంది. ఎందుకంటే కొండపై నుంచి కిందికి వెహికల్స్ వెళ్ళాలంటే ట్వెల్వ్ వరకే అలౌ చేస్తారట. మళ్ళీ త్రీ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుతాయట. ఈ హాఫ్ అన్ అవర్లో మేము షాపింగ్ చేసుకోవాలి. మనము గుడికి వెళ్తే ఏదో ఒకటి తీసుకుంటాం కదా, ప్రసాదము, దేవునికి సంబంధించిన ఫోటో, బ్యాంగిల్స్ అట్లా. అందుకోసమే షాపింగ్కి వెళ్ళినాం. హాఫ్ అన్ అవర్లో ఫాస్ట్ ఫాస్ట్గా షాపింగ్ చేసుకొని మళ్ళీ కిందికి వెళ్ళినాం వెహికల్ దగ్గరికి. జస్ట్ టూ మినిట్స్ ఉంది. ఆ టూ మినిట్స్లో ఫాస్ట్గా ఒక వెహికల్ దొరికింది. అందరం ఎక్కేసి ఫైనల్గా విష్ణు నివాసంకి వెళ్ళిపోయినాం.
ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా ఒక్కటి చెప్తానండి, ఎంతమంది భక్తజనం ఉన్నా, ఎంతమంది భక్తులున్నా ఒక పీస్ఫుల్ ప్లేస్ అంటే తిరుమల. ఇంతటి వైభోగం మనకి ప్రపంచంలో ఎక్కడా కనిపించదు, ఒక తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోనే కనిపిస్తుంది. నిజంగా ఒక అద్భుతమైన ప్లేస్. ఏడుకొండలవాడాయ, ఆపద మొక్కులవాడాయ, అనాథరక్షకాయ గోవిందా గోవింద, శ్రీనివాసాయ గోవిందా గోవింద, ఓం నమో వెంకటేశ్వరాయ నమః.